హాయ్ అండి, అందరికీ గుడ్ మార్నింగ్. ఈరోజు నేను తోటకూర పప్పు, టమాటా పచ్చడి, బంగాళదుంప ఫ్రై అయితే చేద్దామని అన్ని కట్ చేసి అయితే పెట్టేసుకున్నాను. ఇదిగోండి, రైస్ అయితే ఉడికిపోయింది. టమాటా పచ్చడికైతే పొయ్యి మీద పెట్టేసుకున్నాను. ఇదిగోండి, కందిపప్పు కడిగి తోటకూర పప్పు అయితే తోటకూర అంతా కడిగి పెట్టుకున్నాను. కందిపప్పు కడిగేసి ఇంకా తోటకూర వేసుకుంటున్నాను. తోటకూర రెండు కట్టలు తోటకూర తీసుకుంటే అంతా మధ్యలో అంతా వేస్ట్ చాలా ఉండిపోయిందండి. అంతా తీసేయంగా ఒక కట్టే మిగిలింది. నేను లేకపోతే ఫ్రై చేద్దాం అనుకున్నాను. ఇంకా అదంతా తీసేసి ఒక కట్టే కదా అని చెప్పి పప్పులో పెడుతున్నాను. పసుపు, ఉప్పు, కారం, కాస్త ఆయిల్ వేసేసుకొని కాస్త వాటర్ వేసుకొని పప్పు అయితే విజిల్ పెట్టేశాను. టమాటా పచ్చడి ఉంటే బాగుంటుందని చెప్పేసి నాలుగు టమాటాలు, కొంచెం కొత్తిమీర, పచ్చిమిర్చి వేసేసి అవి అయితే వేపేసుకుంటున్నాను. పిల్లల బాక్సుల్లోకి రెండు ఆమ్లెట్లు వేద్దామని కోడిగుడ్లు అయితే తెప్పించానండి. ఇంకా మేమైతే బంగాళదుంపలు ఫ్రై చేసుకుందాంలే అని చెప్పేసి బంగాళదుంపలు ఉడకబెడుతున్నా. నేను నిన్నైతే ఉసిరికాయ పచ్చడి అయితే పెట్టానండి. ఈ మొత్తం ఫుల్ వీడియోలో అయితే ఇచ్చాను కొలతలతో సహా. ఒకసారి వీడియోలో చెక్ చేసుకోండి. కొత్తగా పెట్టేవాళ్ళు కూడా అయితే ఈ కొలతలతో అన్నీ పెట్టేసుకోవచ్చు. ఒకసారి చెక్ చేసుకోండి. వీడియోలు అయితే చూసేయండి. కొత్తగా చూసే వాళ్ళు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను పెట్టే వీడియోలన్నీ మీకు ఎమ్మటనే వచ్చేస్తాయి. ఇక్కడ పప్పు కూడా తాలింపు వేసుకున్నా నాకు ఏ తాలింపులైనా ఇంగు వేసే అలవాటు ఉంది, అందుకని ఇంగు వేస్తే వేసుకుంటున్నాను. ఇంగువ చాలా హెల్త్కి మంచిది. పచ్చడి అయితే ఇవాళ నూరలేక ఇంకైతే మిక్సీ పట్టేసుకుంటున్నాను. అయిపోగానే కొంచెం బంగాళదుంపలు కూడా ఉడికిపోయినాయి. ఆరినాక కట్ చేసుకొని ఇంకా బంగాళదుంపలు కూడా వేపేసుకుంటున్నాను. ఇంకా ఎండాకాలం వచ్చింది కదండి, ఇంకా వంటగదిలో ఎక్కువసేపు అయితే ఉండలేము, ఆవిర్లు అయితే బాగా వస్తున్నాయి. ఇంకా కాటన్ శారీస్ కట్టుకుందామని చెప్పేసి నేను కాటన్ శారీస్ అయితే తీశాను. నేను బంగాళదుంపలు కూడా వేయించేసుకొని కొంచెం ఉప్పు, పసుపు వేసుకొని కొంచెం ధనియాల పొడి, నూగుల పొడి కూడా వేసుకుంటానండి నేను. ఈ పొడులన్నీ ముందుగానే వేయించుకొని గాజు సీసాల్లో అయితే స్టోర్ చేసుకుంటాను. ఒకరోజు వీడియోలో మొత్తం మీకైతే చూపిస్తాను. మసాలా దినుసులు కూడా ఎట్లా వేసుకోవాలన్నీ ఒకసారి చూపించేస్తాను. ఇంకో వీడియోలో అయితే పెడతాను.
ఈ ఫ్రైలో ఫ్రైలో మటుకు కొంచెం నూగుల పొడి, ధనియాల పొడి వేయటం వల్ల ఫ్రై చాలా టేస్ట్గా ఉంటుందండి. నేను ప్రతి కూరల్లో ఫ్రైలో అయితే వేస్తాను. నువ్వులు హెల్త్కి కూడా మంచిదే కదా, విడిగా అంటే తినలేము. అన్నీ ఇట్లా బాగా ఫ్రై చేసుకోవాలి. ఇంకా ఆమ్లెట్ కోసం అని చెప్పేసి రెండు గుడ్లు అయితే గిన్నెలో కొట్టేసుకున్న, కొంచెం ఉప్పు కారము వేసేసుకొని కలుపుకొని రెండు ఆమ్లెట్లు అయితే వేస్తాను పిల్లలకి. టైం అయిపోతుందని హడావుడిగా చేసుకోవాల్సి వస్తుంది. రెండు ఆమ్లెట్లు వేసేసి పిల్లలకి బాక్సులు అయితే సర్దేసేయాలండి. మా వీడియోలు కనుక నచ్చినట్టయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. కొత్తగా ఎవరన్నా చూసేవాళ్ళు ఉంటే చూసేవాళ్ళు సపోర్ట్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. నా వీడియోలు రోజు అయితే పెడతాను. అన్నీ గిన్నెల్లోకి అయితే తీసేసుకున్నాను. ఇంకా అన్ని పెద్ద పెద్ద గిన్నెలు ఎందుకని అత్తం వండేసినాక చిన్న చిన్న గిన్నెల్లో అయితే తీసేసుకుంటాను. ఈరోజు టమాటాలు అయితే తీసుకొచ్చాను. టమాటా పచ్చడికి కట్ చేసి అయితే ఉప్పులో అయితే ఊరేసుకోవాలండి. ఉప్పు ఊరమిరగాయలు కూడా వేసుకుంటాను. ఆ ప్రాసెస్ అంతా నెక్స్ట్ వీడియోలో ఒకటి పెడతాను. కాకపోతే ఎండాకాలం కాబట్టి కొంచెం పిల్లలకి కాస్త పెద్దవాళ్ళైనా చలువ చేసేవి తీసుకుంటే చాలా బాగుంటుందండి. ఆయిల్ ఫుడ్కి తగ్గించేసి కాస్త మజ్జిగ కానీ నిమ్మరసం కానీ ఇవి ఎక్కువగా తీసుకుంటూ ఉండాలి. నేనైతే మజ్జిగ అయితే చేసేస్తున్నాను. ఇదిగోండి రైసు, తోటకూర పప్పు, టమాటా పచ్చడి, బంగాళదుంప ఫ్రై. ఇదిగోండి మజ్జిగ అయితే నేను చేశాను. మజ్జిగ చేస్తే ఈరోజు అన్నపూస అయితే చూడండి ఎంత వచ్చిందో. ఇంకా బాక్సులకి అయితే పెట్టేస్తాను. Thank you.